అందరూ ఎలా ఉన్నారు? చదువుకుంటున్నారా లేదా? ఈరోజు అయితే ఈ వీడియోలో నేను mekhaale minit 1835 గురించి చెప్పడానికి వచ్చేసాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన ఘనత వచ్చేసి లార్డ్ మెకాలేది. భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన ఘనత లార్డ్ మెకాలేది. నాటి గవర్నర్ జనరల్ బెంటిక్ యొక్క న్యాయశాఖ సలహాదారుడే ఈ లార్డ్ మెకాలే. 1835 ఫిబ్రవరి 2న మెకాలే ప్రతిపాదనల వల్ల చార్టర్ చట్టంలోని అసందిగ్ధతలు తొలగిపోయాయి. ఈ విలియం బెంటిక్ ఆమోదంతో ఆంగ్ల విద్య భరతావనిలో ప్రవేశపెట్టబడింది. ఎవరి ఆమోదంతో అంటే విలియం బెంటిక్ ఆమోదంతో ఆంగ్ల విద్య అనేది భరతావనిలో ప్రవేశపెట్టబడింది. ఈ మెకాలే వ్యాఖ్యల గురించి చూద్దాం. సాహిత్యం అంటే ఇంగ్లీష్ సాహిత్యమే, అరబిక్, సంస్కృతం, పర్షియన్ అనేది సాహిత్యం కాదు. అలాగే జాన్లాక్ తత్వశాస్త్రం, మిల్టన్ కవిత్వం తెలిసిన వాడే పండితుడు అని వ్యాఖ్యానించారు. ఆంగ్ల విద్య మాత్రమే నవీన విజ్ఞాన భాండాగారానికి తాళం లాంటిది అని వ్యాఖ్యానించారు. విజ్ఞాన శాస్త్రాలను బోధించడానికి ఆంగ్లం మాత్రమే సరైన భాష అని వ్యాఖ్యానించారు. అలాగే యావత్ భారతీయ అరబిక్ సాహిత్యాలు యూరోపియన్ గ్రంథాలయంలోని ఒక అరలోని పుస్తకాలకు సరికావు అని వ్యాఖ్యానించారు. ఇంగ్లాండ్ పునరుద్ధరణకు గ్రీకు, లాటిన్లు తోడ్పడినట్లుగా భారతదేశ పునరుద్ధరణకు ఆంగ్ల భాష తోడ్పడుతుంది అని వ్యాఖ్యానించారు. భారతదేశంలో విద్యా లక్ష్యం ఆంగ్లేయులకు అన్ని రకాలుగా ఉపయోగపడే గుమస్తాల తయారీ చేయడం అని వ్యాఖ్యానించాడు. శారీరకంగా భారతీయులుగాను మానసికంగా ఆంగ్లేయులుగాను తయారు చేయడమే ఈ విద్యాలయాల యొక్క విధి అని వ్యాఖ్యానించారు. భారతీయులు ఆంగ్ల విద్యా అధ్యయనానికి ఎక్కువ ఆతృతను తెలియజేస్తున్నారు. విద్యాలయాల్లో తటస్థ మత విధానాన్ని అవలంబించాలి అని వ్యాఖ్యానించారు. సో మొత్తం ఈయన ఆంగ్ల విద్య గురించి అయితే వ్యాఖ్యానించడం జరిగింది. నూతన విద్యా విధానం గురించి మెకాలే గారు బెంటిక్తో ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. ఏంటి అంటే విద్య ప్రస్తుతం మనకు సామాన్య స్థాయి భారతీయులకు మధ్యవర్తిత్వం చేయగల ఒక వర్గాన్ని తయారు చేసేదిలా ఉండాలి. వారు రంగంలో రక్తంలో భారతీయులై ఉన్న వారి ఆలోచనలు, ప్రజ్ఞ ఇంగ్లీషు వైపు ఉండాలి అని పేర్కొనడం జరిగింది మెకాలే బెంటిక్తో. మెకాలే విద్యా వ్యాప్తికి అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని సూచించడం జరిగింది. లార్డ్ మెకాలే విద్యా వ్యాప్తి కోసం అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని అయితే సూచించడం జరిగింది. అధోముఖ వడపోత సిద్ధాంతం గురించి చూద్దాం.
ఉన్నత మాధ్యమిక వర్గాల వారిని విద్యావంతులను చేయడం ద్వారా భారతీయ సంస్కృతిని వడపోసి చివరి స్థాయి ప్రజల వద్దకు తీసుకువెళ్ళవచ్చుననే భావన అధోముఖ వడపోత సిద్ధాంతం. నెక్స్ట్ కారణాలు ఏంటివో చూద్దాం. చౌక వేతనంతో పనిచేసే వారిని తయారు చేయడం కోసం, అలాగే ప్రభుత్వానికి అందరికీ విద్యను అందించే ఆర్థిక వనరులు అనేది లేకపోవడం, అలాగే ఉన్నత వర్గాలకు విద్యను అందించడం ద్వారా సామాన్య ప్రజలను ప్రభావితం చేయడం, ప్రభుత్వ పరిపాలనపై సామాన్యుల నుంచి తిరుగుబాటు జరగకుండా నియంత్రించడం, అలాగే విద్యావంతులైన వారి ద్వారా మిగతా వారిని విద్యావంతులుగా చేసే బాధ్యతను అప్పగించడం, అలాగే 1844 సంవత్సరంలో గవర్నర్ జనరల్ లార్డ్ హార్డింగ్ ఆంగ్ల భాషను అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు అనేది ప్రకటన చేయడం అయితే చేశాడు. నెక్స్ట్ వచ్చేసి దీనివల్ల 1852 వరకు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు గణనీయంగా పెరిగాయి అన్నమాట. 1852 వరకు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు అయితే గణనీయంగా పెరగడం జరిగింది. సో ఇవండి కారణాలు మెకాలే మినిట్స్కి సంబంధించిన వివరణ. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.